కాంట పెడతలేరని ధాన్యానికి నిప్పు. అంతే, మా వాళ్ళు మహాపౌరుషం కల్లోలే, అవసరమైతే వాళ్ళకు కూడా నిప్పు పెట్టుకుంటారు. ఎవరి రోజు వస్తే పెట్టుకుంటారు, ఆ రోజు దాకా తీసుకొస్తుంది కాంగ్రెస్. కాంట పెడతలేరని ధాన్యానికి నిప్పాట. గుర్రం చెరువు మీద అలిగితే ఎవరిది ఎండుతుంది? చెరువు ఎండుతుందా? గుర్రాందే ఎండుతుంది. ఈ ధాన్యం ఉంచుకుంటే ఇంట్లోకన్నా అక్కడికొచ్చు కదా, ధాన్యం ఉంచుకుంటే ఇంట్లోకన్నా అక్కడికి వస్తుంది కదా, కనీసం నీకన్నా అక్కడికి వస్తుంది కదా, నీ చేతుల కష్టం నీకన్నా అక్కడికి వస్తుంది కదా, పక్కోనికి పంచి పెడితే పుణ్యమన్నా అక్కడికి వస్తుంది కదా. ఒట్టిగా నిప్పుల పాలు చేస్తే ఏమక్కడికి వస్తుంది? నీకు కోపం వచ్చింది ఎండబెట్టుకున్నావు అనే కాడికి వస్తుంది. వడ్ల కొనుగోలు చేపట్టకపోవడంపై రోడ్డెక్కిన రైతులు బా బాజిరెడ్డిగూడెం తొర్రూరు రహదారులపై ఆందోళనలు. రైతుల నిరసనకు మద్దతు తెలిపిన బీఆర్ఎస్ నాయకులు. మద్దతు కాదు, మీరు ఆయనకు పోయి ఈ ధాన్యానికి నిప్పు పెట్టుకున్నారట, ఆయన రెక్కల కష్టం మళ్ళా నిప్పు పెట్టి ఆగం చేసుకున్నారు. మనిషికో వెయ్యి రూపాయలు వేసి ఆయనకు పైసలు ఇయ్యరు ఇయ్యిర్రి. మూడు వందల కోట్లు పెట్టి అంగరంగ వైభవంగా వరంగల్లో సభ సభ పెట్టిండ్రు కదా, ఓ ఆవును చంపిండ్లు, అట్లా పాపం కట్టుకున్నారు. రామాయణంలో ఆవును చంపితే మహాపాపం అట, ఆ మహాపాపం కలుగుతుంది మీకు బీఆర్ఎస్ వాళ్ళకు. ఆవును చంపుతారు ఆవును. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు మీరు మద్దతు తెలుపుడు, నిరసనలు తెలుపుడు, ప్రగాఢ సానుభూతులు తెలుపుడు ఇవి కాదు మాకు కావాల్సింది. మీ దగ్గర దోసుకున్న సొమ్ము ఉన్నది, ఆ దోసుకున్న సొమ్ము నుండి ఒక రూపాయి అన్ని వెనకకీర్రి, ఒక్క రూపాయి వెనకకీర్రి. కుర్చీలో ఉన్నోళ్ళు ఇయ్యరు వాళ్ళు, మీరన్ని ఇచ్చి మీ మనసును చాటుకొని మీ దయాగుణాన్ని చాటుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తాను. మీరు ఇయ్యలేదే అనుకో, వాళ్ళు పాపత్ములే, వాళ్ళకు మించిన పాపత్ములు మీరు.